ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. వీళ్ళ హృదయాలు సముద్రములా గంభీరంగా ఉంటాయి. వీరు చల్లగా కనిపించిన లోపల ఓ తుఫాను ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయే రాశి చంద్రుని దీవెనలతో ముందుకు సాగే మన కర్కాటక రాశి వారి గురించి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అప్పుడే మేమేమి చెప్పామో మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారి రాశి పరిచయ విషయానికి వస్తే కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. ఈ రాశి నీటి తత్వానికి చెందినదిగా ఉంటుంది. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు ఈ రాశి పరిధిలోకి వస్తారు. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు. ఈ రాశి అనగానే గుర్తు వచ్చేది ప్రేమ, అనురాగం, త్యాగం, కన్నీళ్ళు, కుటుంబాలు ఇవన్నీ కలగలిసిన ఓ శక్తివంతమైన హృదయ రాశి అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే మనస్సు, భావాలు, స్వచ్ఛత. అందుకే కర్కాటక రాశి వారు ఎవరి మనసుకైనా నచ్చే వ్యక్తులుగా ఉంటారు. కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు కాబట్టి వీరి భావోద్వేగాలు గమనించదగ్గవిగా ఉంటాయి. వీరు ప్రేమను ఇవ్వడములో రుసుల్లా ఉంటారు. ఇంటిని, కుటుంబాన్ని దేవాలయములా భావిస్తారు. అయితే ఎవరూ ఊహించని విధముగా ఓ సైలెంట్ వారియర్లా వీరి జీవిత ప్రయాణం ఉంటుంది. 2025లో జ్యోతిష్యం ప్రకారం కర్కాటక రాశి వారికి శని, బృహస్పతి అనుగ్రహాలు కలిసి వస్తున్నాయి. అత్యంత కష్టాలు అనంతరం ఇప్పుడు అదృష్టం వీరి బంధువుగా మారబోతుంది. ఇది వీరికి ఆర్థికంగా నిలదొక్కునే కాలంగా చెప్పవచ్చు. కొత్త అవకాశాలు రావడం, మనసుకు శాంతిగాను ఈ సమయంలోనే ఉంటుంది. ఒకవేళ మీరు భావోద్వేగాలలో కొట్టుమిట్టాడుతున్నా ఆ మేఘాల వెనుక వెలుగు ఉందని మర్చిపోవద్దు. మనిషి హృదయం ఒక సముద్రం లాంటిది అంటారు. కానీ ఆ సముద్రం ఎక్కడ ప్రారంభమైందో తెలుసా? అది కర్కాటక రాశిలోనే అని చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడు ఎలాగైతే నెమ్మదిగా, మార్మికంగా మెరుస్తూ మౌనంగా ఉంటాడో అదేవిధంగా ఈ రాశి వారు ఉంటారు. వీరు ఎక్కువగా మాట్లాడరు, కానీ వీరు చింతిస్తారు. వీరిలో ప్రేమ గుణం అధికంగా ఉంటుంది. ఎవరైనా కష్టములో ఉన్నారంటే వీరు ముందుంటారు.
వీరికి దేనికైనా త్యాగము చేసే గుణం ఉంటుంది. ఇంటిని దేవాలయంగా భావిస్తారు. ప్రేమను మౌనంగా అర్థవంతంగా చూపుతారు. అంతేకాదు, వీరు చుట్టూ ఉండే ప్రతి ఒక్కరి బాధను తన బాధగా భావించి ఆ బాధను కంటి నీటి రూపంలో బయటికి వదిలేస్తారు. కానీ ఎవరికీ అసలు చూపించరు. కర్కాటక రాశివారు భావోద్వేగాల లోకంలో రాజులుగా చెప్పవచ్చు. ఎందుకంటే వీరు తన వాళ్ళ కోసం ఎలాంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉంటారు. దీని విషయంలో వీరికి హద్దులు అనేవే ఉండవు అని చెప్పాలి. కర్కాటక రాశి వారి జీవితమంతా ఒక ఎమోషనల్ జర్నీగా ఉంటుంది. చంద్రుడు వీరికి శాంతి, మనోస్థైర్యం, హృదయ సంపద అందించేవాడు అని చెప్పాలి. అలాంటి చంద్రుడు ఈ కర్కాటక రాశి వారికి అధిపతి. మరి ఈ చంద్రుడు మన జీవితం మీద దయ చూపాలంటే కొన్ని పనులు చేయాలి. మొదటిగా మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. చంద్రుడు మనకు శాంతి, మనోస్థైర్యం, హృదయ సంపద అందించేవాడు అనిగా గమనించాలి. అయితే చంద్రుడు క్షీణిస్తే మనసు బాధతో నిండిపోతుంది. భావోద్వేగాలు నియంత్రణ తప్పుతాయి. భయము, అనిశ్చితి, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు కలుగుతాయి. అందుకే చంద్రుని అనుగ్రహం పొందడం చాలా అవసరం. చంద్రుడు అనుగ్రహం కోసం సోమవారం ఉపవాసం ఉండి తెల్లని వస్త్రాలు ధరించి చంద్రునికి దీపారాధన చేస్తే మేలు జరుగుతుందని పండితులు చెబుతున్నారు. అదే విధముగా చంద్రుడు శివుడు జడలోనే ఉంటాడు. అందుకే సోమవారం రోజున శివలింగానికి నీరు, పాలు, చందనముతో అభిషేకము చేసి ఓం నమశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అదే విధముగా పౌర్ణమి రోజున అమ్మవారిని మోహిని అలంకారంగాను లేదా చంద్రాలంకారముగాను అలంకరించి puja చేసినచో చంద్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. చంద్రుని అనుగ్రహం ఉంటే మనసు ఆకాశములా నిర్మలంగా ఉంటుంది. కర్కాటక రాశివారు ఈ పరిహారాలను ఆచరించినప్పుడు మీ జీవితం కొంచెం కొంచెంగా మారిపోతుంది. మీ హృదయాలు శాంతితో నిండిపోతాయి. ఇది ఆధ్యాత్మిక మార్గం. దేవుడు మనం వేసే ఒక్క అడుగు చూసి 10 అడుగులు ముందుకొస్తాడు. చంద్రుడు మీకు చెప్పే సందేశం ఏమిటంటే, నీ హృదయం నీ గణపతి, నీ తపస్సే నీ దిక్చూసి. ప్రతి కర్కాటక రాశి వారు తెలుసుకోవలసిన సత్యమిది. కర్కాటక రాశి వారి ప్రయాణం ఓ భవానీ నది లాంటిది. నెమ్మదిగాను, పరవశంగాను, గంభీరంగాను ఉంటుంది. కానీ ఎప్పటికీ ముందుకు మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీ హృదయానికి దగ్గరైతే, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ఎంతోమంది కర్కాటక రాశి వారికి రీచ్ అవుతుంది. మన ఛానల్ను మొదటిసారిగా చూసినట్లయితే ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.